Everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నాకైతే కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకే లేట్గా పోస్ట్ చేశానండి ఈ వీడియో అయితే. ఇది శ్రావణి వాళ్ళ ఇంట్లో కిట్టి పార్టీ అండి. కొంచెం ఏమనుకోక వాయిస్ అయితే బాగాలేదండి, ఎందుకంటే చెప్పాను కదా నాకు హెల్త్ బాగాలేదని చెప్పి. ఇక్కడికైతే అందరం వచ్చేసాము. కొంచెం నేను లేట్గా వచ్చానండి ఆ రోజైతే. పాపకు కొంచెం హెల్త్ బాగాలేదు అందుకని చెప్పి. ఇంకా రాగానే అందరికి welcome drink అది ఇచ్చింది, ఫ్రూట్ సలాడ్ అదిని. ఆ రోజు నేను మండే అండి ఫాస్టింగ్ అయితే చేశాను హాఫ్ వరకును. వాళ్ళ ఇంట్లో అయితే అందరూ అన్నారని చెప్పి తిన్నానండి. యాక్చువల్గా నేను ఎప్పుడు మండే ఫాస్టింగ్ నేను తినను. అందరూ కూడా చాలా లేట్గా వచ్చారండి, 12 అబోవ్ అయిపోయింది. అయితే రాగానే 2 గేమ్స్ అయితే పెట్టింది, బాగున్నాయి గేమ్స్ అయితే. అవి షార్ట్లో అప్లోడ్ చేశానండి. ఈ పిల్లలు ఆడుకునే షేప్స్తో ఒకటి, ఇంకో బాల్ గేమ్ ఒకటి పెట్టింది. గేమ్స్ అన్నీ అయిపోయాక టైం ఉంది కదా అని చెప్పి ఇంకా చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తుపెట్టుకొని, మనం చిన్నప్పుడు ఆడుకునేవారం కదండి, అవన్నీ అయితే గుర్తుకొచ్చాయని చెప్పి ఇలాగైతే ఆడుతున్నారు అందరూను. చూసారా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు కూడా ఎలా ఆడుకుంటున్నారు. తర్వాత మనం అందరం కూర్చొని కాలాకజ్జా ఆడుకునేవారం కదా, అదొకటి. మరి గుడుగుడు కొంచెం గుండి రాగం, అలా డిఫరెంట్ డిఫరెంట్గా మన చిన్నప్పుడు ఇవన్నీ గుర్తొచ్చి ఇలా అయితే మెమరీస్ అన్నీ గుర్తొచ్చి ఇలాగైతే ఆడుకున్నాము. కొంచెంసేపు తర్వాత ఫుడ్ టైం అవుతుందని చెప్పి ఫుడ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసిందండి శ్రావణి. చాలా ఐటమ్స్ చేసిందండి, మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఎన్ని అంటే అన్ని ఐటమ్స్ అయితే చేసింది. ఫుడ్ తినే ముందు ఇలాగ ఒక గేమ్ అయితే ఆడాము. ఇదేంటంటే అందరం కూర్చొని కాలా కజ్జా కంకాలమ్మ అని చెప్పి ఈ గేమ్ అయితే, అంటే చిన్నప్పుడు అన్నీ గుర్తు తెచ్చుకోవాలని చెప్పి ఇలా అయితే మేము మెమరీస్ ఉండిపోతాయి జీవితంలో అని చెప్పి ఇలా అయితే ఆడాము. మీరందరూ ఏమనుకోకండి, నా వాయిస్ అలాగే వస్తుంది, అసలు ఏమీ బాగాలేదు వాయిస్. తర్వాత ఇంకో కొన్ని గేమ్స్ అయితే ఆడామండి. ఆడాక ఇంకా బ్రేక్ తీసుకొని లంచ్ టైం అయిందని చెప్పి లంచ్ అయితే ఇక్కడే ఇంట్లోనే శ్రావణి వాళ్ళు ప్రిపేర్ చేశారండి. గుత్తి వంకాయ కూర, పప్పు, బజ్జీ, పూరి, ఇలా బగారా రైసు, పులిహోర, ఇలా చాలా ఐటమ్స్ అయితే పెట్టిందండి. పొళ్ళతో సహా పచ్చళ్ళు, అలాగా చాలా ఐటమ్స్ అయితే పెట్టింది. అందరూ ఫుల్గా స్టమక్ నిండిపోయే వరకు బాగానే తిన్నారు అందరూను. ప్రతి ఐటెంలో తీపి అనేది, స్వీట్ అనేది యాడ్ చేశారండి. వైషెస్ కదా, కొంచెం స్వీట్ అనేది యాడ్ చేసింది. సాంబార్లోని ఏంటి, పచ్చళ్ళు ఏంటి అన్నిట్లో కూడా స్వీట్ అనేది యాడ్ చేసింది. టేస్ట్ అయితే బాగుంది. ఎందుకు చెప్తున్నానంటే మండే నేను యాక్చువల్గా తినను. ఆ రోజు ఏమైందంటే అందరూ గోల పెట్టారు, తినే హాఫ్ డే కదా, జర్నీ చేస్తే తింటావు కదా అని చెప్పి. అలా అని చెప్పి ఆల్మోస్ట్ అప్పుడు 3 అయిపోతుందని చెప్పి ఇంకేం కాదు అంటే పూరి బజ్జీ అలాంటివి తినొచ్చు కదా అని చెప్పి అవైతే తింటున్నాను. తిని ఇలా ప్లేట్లో పెట్టుకున్నాను. మా పాపకైతే హెల్త్ బాగాలేదండి, సడన్గా స్కూల్ నుంచి అయితే వచ్చేసింది. ఇంకా రాగా నేను తింటుంటే ఆ ప్లేట్ ఇలా అన్నది, అది కింద పడిపోయింది. ఇంకా నెక్స్ట్ నేనైతే వదిలేసానండి, ఎందుకంటే ఎప్పుడూ తినలేంది ఈరోజు కొత్తగా తింటే ఏదోలా అనిపించింది. ఇంకా అది అయిపోయాక ఫుడ్ అందరూ తినేసాక ఇలా ఎప్పుడు తంబోలా ఉంటుంది కదా, యాజ్ యూజువల్ ఎప్పుడు తంబోలా అయితే పెట్టింది. ఇక్కడ అందరూ అయితే తంబోలా స్టార్ట్ చేసాము, ఆడేసామండి. అయితే మా పాపకి హెల్త్ బాగాలేక చాలా ఇబ్బంది పెట్టింది, అసలు కాన్సన్ట్రేషన్ అనేది చేయలేకపోయాను. కానీ విన్ అయితే అయ్యానండి తంబోలా ఎప్పుడు లాగేనే.
శ్రావణి వాళ్ళ ఇంట్లో వెళ్ళడం లేట్గా వెళ్ళాము కానీ గేమ్స్ అన్నీ అయితే వేగంగా అయిపోయి 3 కల్లా అంతా క్లోజ్ చేసుకున్నామండి. అంటే లంచ్, తంబోలా అన్నీ కలిపి 3:30 అబోవ్ అయింది అంతే, ఇంకేం కాదు. తర్వాత అందరికీ వెళ్ళేటప్పుడు స్వీట్ అయితే ఇచ్చిందండి, రసమలై ఒకటి, ఇంకా ఫ్రూట్ సలాడ్ కూడా ఇచ్చింది. ఎవరికి నచ్చితే వాళ్ళైతే తింటున్నారు అనమాట. ఇంక ఇవన్నీ అయిపోయి గిఫ్ట్స్ అయితే వచ్చి ఓవరాల్ అందరికీ ఒకటే గిఫ్ట్ అయితే ఇచ్చిందండి కామన్గాన. బాగుంది గిఫ్ట్ కూడా. మనం జ్యువెలరీ ఆర్గనైజ్ పెట్టుకుంటాం కదా, అలాంటి గిఫ్ట్ అయితే ఇచ్చింది అందరికీ కూడా. తర్వాత అందరం కూడా ఒక ఫొటోస్ అవి తీసుకొని, సెల్ఫీలు అవి తీసుకొని ఇలాగైతే ఎంజాయ్ చేసాము శ్రావణి వాళ్ళ ఇంట్లో కిట్టి పార్టీని. నెక్స్ట్ డ్రా అయితే తీయలేదండి. లాస్ట్ మంత్లోనే మేము అనుకున్నాము ఇంక ఇద్దరే ఉన్నారు కదా అని. నెక్స్ట్ అయితే స్వరూప అండ్ అర్పిత వాళ్ళది ఉంది. నెక్స్ట్ కిట్టి వచ్చి స్వరూప వాళ్ళ ఇంట్లోనండి. స్వరూప వాళ్ళ ఇంట్లో కిట్టి కదా, అక్కడ ఇంట్లో చేస్తుందో బయట చేస్తుందో అనేది మీకు సర్ప్రైజ్గా చెప్తానండి ఎక్కడ జరుగుతుంది అనేది. మేమైతే ఇలాగా తనకి సన్మానం చేస్తాము కదా ప్రతి కిట్టీలో ఎవరికైతే వాళ్ళకి, అలా సన్మానం చేసి ఫొటోస్ అయితే తీసుకున్నాం. Please subscribe my channel, share my channel.